ఇప్పుడు మీకు చూపిస్తున్న ఐటమ్ అంతా సూరత్ నుంచి వస్తాయండి, ఫ్యాక్టరీ నుంచి. 8 కలర్స్, 8 డిజైన్స్, ఒక్కొక్క డిజైన్ స్పెషల్ స్పెషల్ డిజైన్స్, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. 6 మీటర్ల 30 పాయింట్ కొలత, బాగా బొద్దుగుండే వాళ్ళకు సరిపోతాయి. యాపిల్ బ్రాండ్ కంపెనీ వాళ్ళు తయారు చేసే సూపర్ ఉన్నాయండి. డార్క్ నేరేడు పండు కలర్కి కింద రత్నావళి కలరు, కనకాంబరం, chocolate colour, ash colour combination, Lux green చూడండి, ఆరెంజ్ ఫ్యాంటా కలరు, పచ్చి మామిడికాయ కలర్, ఆలివ్ గ్రీను, వైట్ కలర్కి సీ గ్రీను. 750 రూపాయలు అమ్మే యాపిల్ జార్జెట్ ఆఫర్లు పెట్టామండి, కేవలం 320 రూపాయలు. సరుకు అయితే ఫుల్ డిమాండ్ ఉంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవద్దు. 8 రంగులు కాంబో ప్యాక్. వైట్కి చిన్న చిన్న పూలతో డిజైనరీ ప్యాటర్న్తో భలే ఉందండి క్వాలిటీ. డార్క్ శారీ అంతా maroon colour, green colour, leafy ప్యాటర్న్తో గులాబీ డిజైన్తో చాలా లుకింగ్ ఇచ్చాడు. ఆరెంజ్ ఫ్యాంటీ కలర్, పింక్ కాంబినేషన్ ఫ్లవర్స్తో గ్రీన్ కాంబినేషన్తో ఇచ్చాడు. లక్స్ గ్రీన్ చూడండి ఎంత బాగుంది Lux green. Dark ash colour combination, chocolate colour, baby pink, dark నేరేడు పండు కలరు. పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయండి రీసేల్ కస్టమర్లకి. పెట్టుబడులకైనా గృహప్రవేశాలకైనా ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటుంటే వాళ్ళు హోల్సేల్గా ఇచ్చే రేటు 320 రూపాయలు. యాపిల్ బ్రాండ్ కంపెనీ అండి. మనం సింగిల్గా అమ్మే చీరలు కాదండి, ఇవన్నీ సెట్ వైజ్గా 8 రంగులు కాంబో ప్యాక్ వస్తుంది. ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలా. ఈ 8 రంగులు beautiful colours, chocolate colour, sky blue colour, ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. శారీస్ అయితే సూపర్గా ఉంటుంది, ఎవరు మిస్ అవద్దండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. యాపిల్ బ్రాండెడ్ కంపెనీ అంటే సూరత్లో మంచి ఫేమస్ అండి ఇది వీళ్ళది. అట్లాంటి ఐటమ్ మీకు పరిచయం చేస్తున్నా. స్మూత్గా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే భలే ఉంది. కేవలం 320 రూపాయలు. మిస్ అవుద్దండి. ఐటమ్ అయితే ఒక రేంజ్లో ఉంది, సూపర్గా ఉన్నాయి. మన దగ్గర అక్షయ పాత్రలాగా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. లైట్ వెయిట్ మీనాకారి రిచ్ పళ్ళు, ఇవన్నీ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి వస్తాయి. ఏ పట్టు చీరైనా 500 రూపాయలు. అబ్బాబ్బా ఏమున్నాయండి కలర్స్, ఆని ముచ్చాలే. పట్టు చీర అంటే ఏదైనా 1500 2000 రేంజ్లో వస్తాయి. కానీ వీళ్ళ దగ్గర 500 రూపాయలకే రిచ్ పళ్ళోలు కలర్ఫుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా royal blue, bottle green, Thums Up wine colour, dark emerald పచ్చ, అబ్బాబ్బా మస్టర్డ్ ఎల్లో, నావీ బ్లూ, చిన్న నెమళ్ళతో బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సార్ హోల్సేల్గా కావాలంటే ఎక్కువ స్టాక్ తీసుకుంటామంటే సెట్ వైజ్గా తీసుకోండి, మీకు బిల్లు రేటుకే ఇస్తాను, మిల్లు రేటుకే మీకు ఇస్తామండి. 1300 1200 రూపాయలు అమ్మే లైట్ వెయిట్ డిజైనరీ ప్యాటర్న్ పట్టు చీరలు కేవలం 500 రూపాయలు. సన్ఫ్లవర్ అండి, కమలం పూలు ఇప్పుడే పూసినట్టుగా ఉంది చూడండి మ్యాచింగ్. రాణి కలర్కి లక్స్ గ్రీను, వైన్ కలర్కి డార్క్ ఎమరాడ పచ్చ, నావీ బ్లూకి లక్స్ గ్రీను, ఎల్లో కలర్కి గ్రీన్ కాంబినేషన్, బ్లూ కలర్కి వైన్ కలర్, గ్రీన్ కలర్కి మెజంతా కలరు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకున్న వాళ్ళకి వీళ్ళు బిల్లు రేటుగా అమ్ముతారండి. లైట్ వెయిట్ పట్టు శారీస్ ఏదైనా 500 రూపాయలు.
సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి రేట్లు తగ్గించి ఇచ్చేస్తారు, అందుబాటులో ఉంటాయి. ఎంత స్టాక్ అండి అబ్బాబా, కొత్త కొత్త రకాలు ఉన్నాయి. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం 40 40 చీరలు ఉన్నాయి. సరుకు వస్తుంది, అయిపోతుంది. ఫెస్టివల్కి అయితే చాలామంది జనాలు వస్తున్నారు. షాపు విజిట్ చేయండి. ఇట్లా క్యాట్లాగ్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర కొల్లలు కొల్లలుగా వెరైటీస్ ఉంటాయి. మోడల్స్ లైట్ వెయిట్ చాలా క్లాస్గా ఉందండి. లైట్ వెయిట్ డిజైనరీ ప్యాటర్న్ పట్టు శారీస్ కేవలం 500. ఇన్ని సూరత్ నుంచి డైరెక్ట్గా వస్తాయి. ఫుల్ హెవీ వర్క్, 600 రూపాయలు.
600.
600. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు నిండుగా ఇస్తాడండి. మొత్తం స్టోన్ వర్క్. మీరు ఎప్పుడైతే మంచి క్వాలిటీ తీసుకెళ్తారో మీ బిజినెస్ కూడా సక్సెస్ అయిద్దండి. మొత్తం embroidering work, stone work, copper work, రెండు చేతులకు ఫుల్ మగ్గం వర్క్ కుడితే ఎంత తీసుకుంటారండి? ఈ యొక్క బ్లౌజే 1500 రూపాయలు అలా తీసుకుంటారు. అవునా కాదా?
అవును.
అన్నిట్లో ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మెత్తగా దూదున్నట్టుందండి. ఈ మైకా ప్రింట్ కూడా పోదండి, ఎన్నిసార్లు వాష్ చేసినా. హెవీ అనమాట. ఇట్లా మిషన్ మీద ప్రెస్ అయిపోయింది. మెత్తగా దూదున్నట్టుందండి క్లాత్ కూడా. ఎన్నిసార్లు వాష్ చేసినా ఏమి కాదు. శారీ కూడా భలే ఉందండి. పళ్ళు చుట్టూతా కుచ్చుళ్ళు, చిన్న చిన్న లవ్ సింబల్ లాగా లీఫీ ప్యాటర్న్ ఇది. కింద ముద్దగా ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ కుట్టినట్టుగా మోడల్. ఇది మొత్తం మైకా ప్రింట్ అండి, కానీ వాషబుల్. మీరు ఎప్పుడు వాడినా కొత్త చీర లాగానే ఉండదు. గ్యారంటీ క్వాలిటీ, పాడైపోయేది ఉండదు. మెటీరియల్ అయితే సెల్ఫ్ బ్రాసో స్టైల్లో మెత్తగా బాగుందండి.
అసలు ప్రింట్ అనేది పోదు.
పోదండి, అది పోదు, గ్యారంటీ అనమాట. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి మోడల్ అంటే లేటెస్ట్ కలెక్షన్ కేవలం 600 రూపాయలు. చాలా అంటే చాలా బాగుందండి. పెద్ద చీరలండి, ఎన్ని కొలతలు కూడా పెద్ద, బాగా బొద్దుగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. పార్టీ వేర్కి డిఫరెంట్గా మోడల్గా ఉంటే ఇట్లాంటి కలెక్షన్ ఇది. మనం ఇచ్చే రేటు కేవలం 600 రూపాయలు. మగ్గం work, dark navy blue colour, పట్టురాణి colour భలే ఉందండి. పట్టురాణి కలర్, కలర్ కాంబినేషన్. పచ్చి మామిడికి ఆలివ్ గ్రీను, థమ్స్అప్ నేరేడు పండు కలరు. క్యాట్లాగ్ చూడండి. రెండు చేతులకి, పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర.
సేమ్ ఓపెన్ పిక్.
చిన్నవాళ్ళు అండి, 20 ఇయర్స్ కాడి నుంచి డ్రెస్ అప్ అయినా కూడా స్టైలిష్గా ఉంటుంది. డార్క్ నెమిలి పింఛం కలరు, చింతపిక్క కలర్ అంటారు, కెంపు కలర్ అంటారు. మీకు మార్కెట్ మీద 100 రూపాయలు తగ్గిస్తున్న. సో సార్, మీ దగ్గర తీసుకెళ్ళిన కలెక్షన్ కూడా అన్ని సేల్ అవుతున్నాయని చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. 10,000 కొన్నోళ్ళు మళ్ళీ రిపీట్ రిపీట్గా వస్తున్నారు. నేను కూడా హ్యాపీ అన్నమాట. స్టాక్ తెచ్చి తెచ్చిట్ అయిపోతుంది. ఎంతండి రేటు? 600 రూపాయలు.
ఇలా సెట్ తీసుకోవాలండి.
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ రేటు వేరండి.
సెట్ తీసుకున్న వాళ్ళకి.
సింగిల్ రేటు మనం మెయిన్ హోల్సేల్ కదా, హోల్సేల్ కాన్సెప్ట్కి హోల్సేల్ లెక్కగా చెప్తున్నది. మీకు ఇంకా తక్కువలో కావాలంటే 190 రూపాయల కాడి నుంచి మా దగ్గర వెరైటీస్ ఉంటాయి. మా వీడియో ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే వీళ్ళ కొట్లు ఏమేమి ఉన్నాయి, ఎప్పుడు మోడల్స్ వస్తాయి, అన్ని వీడియోలు వచ్చేస్తాయి మీకు. ఓకేనా? ఆశా బ్రాండెడ్ అండి. సూరత్ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మనకు వస్తాయి. నాలుగు నాలుగు చీరలు కలిపి సెట్ వైజ్ వస్తాయి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి కేవలం 400 రూపాయలు. 6 మీటర్ల 30 పాయింట్ స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. Designer sarees, digital print, georgette, floral design, ఇట్లా ఎన్నో డిజైన్లు వస్తాయి వీళ్ళ దగ్గర. దాదాపు 15 డిజైన్లు దాకా వస్తాయి. సెట్ వైజ్ అమ్ముతామండి. హోల్సేల్గా షాప్లో వాళ్ళకైనా సరే, రీసేల్ కస్టమర్లకైనా అమ్మటానికి హోల్సేల్గా ఇస్తారు. కేవలం చీరా జాకెట్, 6 మీటర్ల 30 పాయింట్, క్యాట్లాగ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. నాలుగు నాలుగు చీరలు కలిపి సెట్ వైజ్ వస్తాయి. ఇలా కొనే వాళ్ళకి వీళ్ళు హోల్సేల్గా 400 చెప్పున ఇస్తారు.
చిన్న సన్న మొగ్గల టైపు, చిన్న చిన్న గులాబీ పూలు, ఫ్లోరల్ డీను. మంచి రెస్పాన్స్ ఉందండి. స్టాక్ రాగానే అయిపోతుంది. డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ డీను, గులాబీ పూల డీను, చిన్న చిన్న పూల డిజైన్లు ఎన్నో డిజైన్లు ఉన్నాయండి. కలంకారీ డిజైన్లు ఇలా ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండీగా నడుస్తుంది. ఒక 20 చీరలు, 50 చీరలు, 10 చీరలు అట్లా 50 చీరలు అలా కావాలంటే షాపు విజిట్ చేయండి. కేవలం మనం ఇచ్చే రేటు 400 రూపాయలు. ఫుల్ సేల్స్ ఉన్న ఐటమ్ మీకు పరిచయం చేస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ శారీ మొత్తం పంచదార శారీస్, అద్దాలు, designery saris, blouse concept, pure georgettes అండి. మీకు సూరత్లో ఇచ్చే రేట్లకి గుంటూరులో ఇస్తారండి. మీకు అందుబాటులో ఇస్తున్నారు. ఒక బ్యాగుకి వచ్చి 6 కలర్స్ కాంబో ప్యాక్ వస్తాయి. ఈ 6 కలర్స్ కూడా సూపర్ కలర్స్, బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, dark blue, sky blue colour మీద వచ్చేసి మొత్తం అమెరికన్ డైమండ్స్తో మొత్తం 4 వరుసలు ఇచ్చాడండి. మొత్తం కుచ్చుళ్ళు, శారీ అయితే స్మూత్గా సాఫ్ట్గా ఉంది. కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చి డార్క్ బ్లూ, స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. కేవలం 550 రూపాయలు. రీసేల్ కస్టమర్లకి, బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, హోల్సేల్గా కావాలా, పెట్టుబడులకు కావాలా, సరే ఈ బ్యాగ్ బ్యాగ్ మేము తీసుకుంటామండి మొత్తం అంటే వాళ్ళకి మనం ఇచ్చేది 550 రూపాయలు. బ్యాగ్ మొత్తం 550 కాదండి, ఇలా బ్యాగులు లెక్క కొన్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేట్ అన్నమాట. లెమన్ ఎల్లో కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్. మొత్తం డైమండ్సేనండి. ఒక బ్లౌజ్ కుడితేనే 1500 రూపాయలు తీసుకుంటారు చిన్న డిజైన్ కొడితే. స్టెప్ బై స్టెప్ అద్దాలు, American diamonds, cut work, designery pattern, pure georgettes. చక్కటి అవకాశం అండి, ఎవరు మిస్ చేసుకోబాకండి, చాలా బాగుంది. టమోటా రాణి కలర్కి వచ్చేసి డార్క్ నేరేడు పండు కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి, చాలా బాగుంది ఐటమ్ కూడా. సిమెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చి black colour combination, dark ash colour అండి, చాలా క్లాస్ లుక్గా ఇచ్చాడు యాష్ కలర్ కూడా. ఆరెంజ్ కలర్, ఫ్యాంటా కలర్ ఇది డిఫరెంట్గా ఉందండి. ఫ్యాంటా కలర్ మ్యాచింగ్ ఆరెంజ్ కలర్కి డార్క్ మ్యాచింగ్ మెరూన్ కలర్ ఇచ్చారు. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. సార్ అమ్ముకునే వాళ్ళకి ఏ రేట్ ఇస్తారంటే మీరు మార్కెట్ విచారించి మన షాపు రండి. మార్కెట్ మీద రేటు తక్కువలో అందుబాటులో బ్రాండెడ్ కంపెనీలు ఇస్తున్నాం మీకు కేవలం 550 రూపాయలు. క్వాలిటీ అయితే స్మూత్గా సాఫ్ట్గా భలే ఉందండి. 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చు, దాని డౌటే లేదు. క్లాత్ అయితే మెత్తగా దూదిలాగా ఉందండి. మీరు పెట్టిన పెట్టుబడికి మీకు న్యాయం చేస్తున్నా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం పెద్ద పెద్ద పూలతో, అద్దాలతో, అమెరికన్ డైమండ్స్తో, చుట్టూతా కట్ వర్క్. ఏమి ఇచ్చాడండి శారీ కూడా చాలా లుకింగ్ ఉంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. 18 ఇయర్స్ కాడి నుంచి ఏజ్తో సంబంధం లేదండి, ఎవరు డ్రెస్అప్ అయినా కూడా చాలా బాగుంది ఐటమ్. మన షాప్లోనే ఫేమస్ ఈ ఐటము. మొత్తం స్టోన్స్తో అమెరికన్ డైమండ్స్తో ఇచ్చాడు ఐటమ్ కూడా. ఇలా వస్తూనే ఉంటాయండి, సూపర్ ఉంటాయి. స్టాక్ రెడీగా ఉంది. ఇవన్నీ క్లియరెన్స్ సేల్స్ అందుబాటులో అమ్ముకోవడానికి పెట్టేసాము. పెట్టుబడులకైనా, డైలీ వేర్కైనా, ఇమిటేషన్ పట్టు చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కట్టుకోవచ్చు. ఇవన్నీ 800, 900 రూపాయలు అట్లా అమ్మే లైట్ వెయిట్ పెద్ద పెద్ద బార్డర్లు కూడా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఏ చీర అయినా సరే 500 రూపాయలు.
నేరేడు పండు కలర్కి చిలక పచ్చ, రాణి కలర్కి బ్లూ కలర్, ఎమరాడ పచ్చ కలర్కి నావీ బ్లూ, రత్నావళి కలర్కి పట్టు రాణి కలరు, డార్క్ నావీ బ్లూ కలర్కి బచ్చల పండు, చిలాపచ్చ కలర్కి రాణి కలర్, గడప పసుపుకి బచ్చల పండు, రెడ్ కలర్కి వచ్చి డార్క్ రత్నావళి కలర్ కాంబినేషన్. బ్రహ్మాండం ఉన్న చీరలు రేటు తక్కువలో మీకు అందుబాటులో ఉందండి. కేవలం చీరా జాకెట్ 500 రూపాయలు. క్లియరెన్స్ సేల్స్లో అందుబాటులో ఇస్తున్నాం, ఎవ్వరు మిస్ అవద్దండి. సూపర్ ఉన్నాయి శారీస్. ఫుల్ సేల్స్ ఉన్న ఐటమ్ మీకు పరిచయం చేస్తాండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ శారీ మొత్తం పంచదార శారీస్, అద్దాలు, designery saris, blouse concept, pure georgettes అండి. మీకు సూరత్లో ఇచ్చే రేట్లకి గుంటూరులో ఇస్తారండి, మీకు అందుబాటులో ఇస్తున్నారు. ఒక బ్యాగుకి వచ్చి 6 కలర్స్ కాంబో ప్యాక్ వస్తాయి. ఈ 6 కలర్స్ కూడా సూపర్ కలర్స్, బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, dark blue, sky blue colour మీద వచ్చేసి మొత్తం అమెరికన్ డైమండ్స్తో మొత్తం 4 వరుసలు ఇచ్చాడండి. మొత్తం కుచ్చుళ్ళు, శారీ అయితే స్మూత్గా సాఫ్ట్గా ఉంది. కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చి డార్క్ బ్లూ, స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కాంబినేషను చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. కేవలం 550 రూపాయలు. రీసేల్ కస్టమర్లకి, బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, హోల్సేల్గా కావాలా, పెట్టుబడులకు కావాలా, సరే ఈ బ్యాగ్ బ్యాగ్ మేము తీసుకుంటామండి మొత్తం అంటే వాళ్ళకి మనం ఇచ్చేది 550 రూపాయలు. బ్యాగ్ మొత్తం 550 కాదండి, ఇలా బ్యాగులు లెక్క కొన్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేట్ అన్నమాట. లెమన్ ఎల్లో కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్. మొత్తం డైమండ్సేనండి. ఒక బ్లౌజ్ కుడితేనే 1500 రూపాయలు తీసుకుంటారు చిన్న డిజైన్ కొడితే. స్టెప్ బై స్టెప్ అద్దాలు, American diamonds, cut work, designery pattern, pure georgettes. చక్కటి అవకాశం అండి, ఎవరు మిస్ చేసుకోబాకండి, చాలా బాగుంది. టమోటా రాణి కలర్కి వచ్చేసి డార్క్ నేరేడు పండు కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి, చాలా బాగుంది ఐటమ్ కూడా. సిమెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చి black colour combination, dark ash colour అండి, చాలా క్లాస్ లుక్గా ఇచ్చాడు యాష్ కలర్ కూడా. ఆరెంజ్ కలర్, ఫ్యాంటా కలర్, ఇది డిఫరెంట్గా ఉందండి. ఫ్యాంటా కలర్ మ్యాచింగ్ ఆరెంజ్ కలర్కి డార్క్ మ్యాచింగ్ మెరూన్ కలర్ ఇచ్చారు. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. సార్ అమ్ముకునే వాళ్ళకి ఏ రేట్ ఇస్తారంటే మీరు మార్కెట్ విచారించి మన షాపు రండి. మార్కెట్ మీద రేటు తక్కువలో అందుబాటులో బ్రాండెడ్ కంపెనీలు ఇస్తున్నాం మీకు కేవలం 550 రూపాయలు. క్వాలిటీ అయితే స్మూత్గా సాఫ్ట్గా భలే ఉందండి. 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చు, దాని డౌటే లేదు. క్లాత్ అయితే మెత్తగా దూదిలాగా ఉందండి. మీరు పెట్టిన పెట్టుబడికి మీకు న్యాయం చేస్తున్నా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం పెద్ద పెద్ద పూలతో, అద్దాలతో, అమెరికన్ డైమండ్స్తో, చుట్టూతా కట్ వర్క్ ఏమి ఇచ్చాడండి. శారీ కూడా చాలా లుకింగ్ ఉంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. 18 ఇయర్స్ కాడి నుంచి ఏజ్తో సంబంధం లేదండి, ఎవరు డ్రెస్అప్ అయినా కూడా చాలా బాగుంది ఐటమ్. మన షాప్లోనే ఫేమస్ ఈ ఐటము. మొత్తం స్టోన్స్తో అమెరికన్ డైమండ్స్తో ఇచ్చాడు ఐటమ్ కూడా.